జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తాలో తెరాస మహిళా విభాగం ఆధ్వర్యంలో శనివారం బతుకమ్మ చీరల పంపిణీ నిలిపివేతకు నిరసనగా జిల్లా కేంద్రమైన తహసీల్ చౌరస్తా వద్ద మహాకూటమి దిష్టిబొమ్మను మహిళలు దగ్ధం చేశారు. అనంతరం తెరాస మహిళా విభాగం నాయకురాళ్లు ఆర్డీఓ కార్యాలయం అధికారికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకురాళ్లు మాట్లాడుతూ బతుకమ్మ చీరల పంపిణీ నిలిపివేసిన ఎన్నికల సంఘం వెంటనే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
జిందాబాద్.
ఎవరిదాకా
మహిళలకు చీరలు ఎందుకు రావద్దు? చీరలు అంటే మంచిదయా? మహిళలను ఇచ్చామా? ఈ మహాకూటమి జై కేసీఆర్! మహాకూటమి, మహాకూటమి.
జై సంజయ్ అన్న,
ఆడవాళ్ళకి
కవితక్క, జై సంజయ్ అన్న, జై తెలంగాణ, జై తెలంగాణ. మహాకూటమి, మహాకూటమి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి బతుకమ్మకు వచ్చి చీరలను ఎలక్షన్ కమిషన్ సంవత్సరం పంపిణీ చేసిన విధంగా ఈ సంవత్సరం పంపిణీ చేయాలని, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ చేస్తున్న ఈ చర్యలు కొంచెం ఉల్లంఘించుకోవాలని మీకు వినతి పత్రం అందజేయడం జరుగుతుంది.
Jagityal మహిళా విభాగం తరఫున మేము మాట్లాడుతున్నామండి. ఇది పోయిన సంవత్సరమే మాకు అమలైంది. ఇప్పుడు ఎంతో ఇది మా పవిత్రంగా చేసుకున్న పండుగ. ఆడ బతుకమ్మ పండుగ వచ్చిందంటే ఆడవాళ్లకు, మా అక్క చెల్లెళ్ళకు ఎంతో సంబరం. ఏదో ఈ పవిత్రము ప్రభుత్వం అర్థం చేసుకొని ఇది మహిళలకు చీరలు ఇవ్వాలని పంపిణీ పెట్టింది. ఇది కొత్తగా పెట్టింది కాదు కదా. దీన్ని ఎందుకు బంద్ పెట్టాలి? దేనికోసం బంద్ పెట్టాలి? ఆ యాభై రూపాయల చీర కానీ వంద రూపాయల చీర కానీ మహిళలు ఎంతో సంబరంగా కట్టుకొని బతుకమ్మ ఆడే సందర్భం ఇది. దీన్ని మేము ఖండిస్తున్నాం. మహాకూటమి బంద్ పెట్టి ఎన్నికల సంఘంకి మేము తెలియజేస్తున్నాం. మా చీరలు మాకు ఇప్పవండి మహిళలకు, పేద మహిళలకు.
తెలంగాణ ప్రభుత్వంలో పోయిన సంవత్సరమే బతుకమ్మ పండుగకు కేసీఆర్ గారు, గౌరవనీయులైన కేసీఆర్ గారు, కవితక్క గారు తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగకు పేద మహిళలందరికీ చీరలు పంపిణీ చేయడం జరిగింది.
తెలంగాణ మహిళలు
ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మహాకూటమి అనేది ఏర్పడి టిఆర్ఎస్ ప్రభుత్వం మీద ఏ రకంగా వాళ్లకు ఏం చేయాలో తెలియలేక ఈ చీరల్ని అడ్డుకోవడం జరిగింది. ఇది మహాకూటమి కాదు, కాలకూట విషం మహిళల పైన చల్లుతున్నారు మహాకూటమి అని పెట్టుకొని. రాబోయే ఎన్నికల్లో టిఆర్ఎస్ రాబోయే ఎన్నికల్లో
ఇది దిక్కుమాలిన కూటమి, ఇది ముష్టి కూటమి, బూజు పట్టిన కూటమి.
టిఆర్ఎస్ ప్రభుత్వం ఖచ్చితంగా గెలుస్తుంది. అదేవిధంగా Jagityal లో కూడా టిఆర్ఎస్ జెండా ఎగురవేస్తామని మా మహిళా విభాగాన మేము చెప్తున్నాము. మేము మహాకూటమికి, కేంద్ర ఎన్నికల కమిషన్ అధికారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఒకటే చెప్తున్నాము, బతుకమ్మ చీరలు పేద మహిళలకు పంపిణీ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ మీద రకరకాలైన వేరే ఉద్దేశాలతో మాట్లాడుతున్నారు వేరే పార్టీ వాళ్ళు, మహాకూటమి వాళ్ళు. అదంతా చాలా తప్పు. నాలుగేళ్లలోనే అభివృద్ధి కావాలంటే ఇరవై ఐదేళ్ల నుంచి వీళ్ళు ఏం చేస్తున్నారండి? వీళ్ళు ఏం చేయలేక నాలుగేళ్ల ప్రభుత్వంలో టిఆర్ఎస్ ప్రభుత్వం.
ఏం చేయలేక కేసీఆర్ పనులకు అడ్డు.
తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర పండుగ అయిన బతుకమ్మ పండుగకు తెలంగాణ ఆడపడుచులకు కేసీఆర్ గారు తమ ఆడపడుచుల కోసం కఠినంగా పంపిస్తున్న బతుకమ్మ చీరలను ఆపివేయడం ఇది మహా అవహేళనమైన చర్య. మహాకూటమంటూ పొత్తు పెట్టుకొని తెలంగాణ ఆడపడుచుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు ఈ మహాకూటమి ఎంతో వారి చర్యలను ప్రజలపై చూపించలేక ఇలాంటి చర్యలు చేస్తూ మాలాంటి ఆడబిడ్డలను, తెలంగాణ ఆడపడుచుల మనోభావాలను, అదేవిధంగా వాళ్ళ మనోధైర్యాన్ని కించపరిచే విధంగా ఈరోజు వాళ్ళు బతుకమ్మ చీరలు ఆపివేయాలని ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయడం జరిగింది. మీరు ఒకటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ గారు పోయిన సంవత్సరం నుండే తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ చీరలు పంపిణీ చేయడం మొదలుపెట్టారు. ఇది ఎలక్షన్ల ముందు వచ్చిన చర్య మాత్రం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఇది ఓన్లీ ఎలక్షన్లను ఆపేయడానికి, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి మాత్రమే ఈ కూటమి ఇలాంటి చర్యలకు పాల్పడుతుంది. కాబట్టి తెలంగాణ ప్రజలారా ఖచ్చితంగా మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ జెండా తెలంగాణలో ఎగరవేసి మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి గారిని చేసి మనం మన తెలంగాణ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసిన మహాకూటమికి మళ్ళీ బుద్ధి వచ్చే విధంగా మనం వారికి ఎన్ని ఎన్నికల్లో వారిని మహా ఘోరంగా ఓట ఓటమి పాలు చేయాలని, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, తెలంగాణ ఆడపడుచులకు ఖచ్చితంగా బతుకమ్మ చీరలు పంపిణీ చేయాలి. ఇది పోయిన సంవత్సరం నుండి అమల్లో ఉంది. ఇది ఎలక్షన్ చర్యలు కావు, ఎలక్షన్ కమిషన్ కోసం చేసినవి కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, తెలంగాణ ఆడపడుచులకు కోపం వస్తే మహాకూటమైనా ఏ కూటమైనా పారిపోవాల్సిందే. తెలంగాణ ఆడపడుచులు ఒక్కసారిగా వారి యొక్క విజృంభణ శక్తిని చూపిస్తారంటే మీరు తెలంగాణ నుండి పారిపోవాలి. కాబట్టి ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన ఫిర్యాదును వెనుకకు తీసుకోవాలి. తెలంగాణలో బతుకమ్మ పండుగకు ఖచ్చితంగా బతుకమ్మ చీరలు పంపిణీ చేయాలి. ఇది మేము Jagityal మహిళా విభాగం తరపున ఎలక్షన్ కమిషన్ వారిని కోరుతున్నాం. కాబట్టి తెలంగాణలో బతుకమ్మ పండుగను మేము బతుకమ్మ చీరలతోనే జరుపుకోవాలని, అంగరంగ వైభవంగా Jagityal లో జరుపుకుంటామని మహిళా విభాగం తరపున ప్రెస్ ప్రెస్ తరపున మేము తెలంగాణ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా మహాకూటమి ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, తెలంగాణ ప్రజలు ఎల్లప్పుడూ కేసీఆర్ గారి వెంటనే ఉంటారు. మళ్ళీ తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురుతుందని మీరు మళ్ళీ పారిపోవాల్సిందే అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మేము మహిళా విభాగం తరపున మీకు ఎలాంటి చర్యలు తీసుకోవడానికైనా ముందుంటామని ఈ సందర్భంగా.